hyderabad అందాల పోటీలు. ఇది రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎపిసోడ్. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు దాదాపుగా 200 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి వారికి కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసి దాని మీద సమీక్షా సమావేశాలు పెట్టి పూర్తి స్థాయిలో hyderabad కు సంబంధించి అందాల పోటీలపై సందిగ్ధత, ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో కమ్ముకున్న యుద్ధ మేఘాలు, భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో కూడా 200 మంది విమాన సర్వీసులకు సంబంధించి కూడా రద్దు చేశారు. ఇప్పటి వరకు 88 దేశాల భామలే hyderabad కు వచ్చినట్లుగా అంచనా. మిగతా వారి రాకపై అనుమానాలు, షెడ్యూలు మార్ప కొనసాగింప నేడు నిర్ణయం ప్రకటించే అవకాశం అంటూ కూడా ఆ చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగిన పరిస్థితి ఏంది అంటే ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఇప్పుడు అందాల పోటీలు అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అందాలకు సంబంధించి ఆ పోటీలలో పాల్గొనే ప్రతి ఒక్క పార్టిసిపెంట్ కూడా రావాలి. వచ్చి వాళ్ళందరూ కూడా పాల్గొంటేనే పూర్తి స్థాయిలో అది అందాల పోటీలకు సంబంధించి ఉంటాయి. ఇప్పటికే కొన్ని కొన్ని ప్రాంతాలను కొన్ని దేశాల నుంచి మాత్రమే వచ్చలు, ఇక మిగతా దేశాల నుంచి కూడా చాలామంది రావాల్సి ఉంది. దాదాపుగా 88 దేశాలు మాత్రమే వచ్చారు, ఇంకా రావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇది ఖచ్చితంగా కూడా వాయిదా పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్కు సంబంధించి మనం చూస్తూనే ఉన్నాం. ఈ ఆపరేషన్ సింధూర్ విషయంలో పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఇక్కడ విమానాలకు సంబంధించి చాలా వట్టికి కూడా ఎక్కడికక్కడ వాటిని క్లోజ్ చేశారు. గతంలో 1999కి సంబంధించి గతంలో మన విమానాలను హైజాక్ చేసే ఈ మసూదుద్దీన్, ఇగో ఇప్పటిదాకా చెప్పిన కదా, ఈ మసూద్కు సంబంధించి హజార్ను విడిచిపెట్టుకున్నారు. సో ఇలాంటి పరిస్థితులలో మళ్ళా అలాంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అలాంటి పరిస్థితులు పునరావృతం రాకుండా చాలా వరకు ఎయిర్పోర్ట్లను ఎక్కడికక్కడ కూడా గగనతనంలో ప్రవేశించే వాటన్నింటిని కూడా ఎక్కడికక్కడ కూడా ఆపేసే ప్రయత్నం అయితే చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. అది మనందరం కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతోపాటుగా ప్రధానంగా కూడా ఈ అందాల పోటీలకు సంబంధించి ఏముంటాయి, ఏం కథ, ఉండే అవకాశం ఉందా లేదా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సందిగ్ధంలో ఉన్న ఆ పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి ఏం జరుగుతుంది, ఎట్లుంటుంది అని చూడొచ్చు. ఇక ఏంది, భారత్ పాక్ నడుమ ఉద్రిక్త పరిస్థితుల కారణంగా రాష్ట్రంలో నిర్వహించే తలపెట్టిన miss world పోటీలపై సందిగ్ధత నెలకొన్నది. ఈ నెల 10 నుంచి 31 వరకు hyderabad లో జరగాల్సిన miss world పోటీల షెడ్యూల్ నిర్వాహకులు మార్చే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. పోటీలో పాల్గొనే అందాల భామల భద్రత విషయంలో ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉందన్న అనుమానాల నేపథ్యంలో పోటీల నిర్వహణపై తర్జన భర్జన పడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే 70% మంది పోటీదారులు hyderabad కు చేరుకున్న నేపథ్యంలో పోటీలను కొనసాగించడమా లేక షెడ్యూల్ను మార్పు చేయడమా అనే అంశంపై miss world సంస్థ ప్రతినిధులు మల్లగుల్లలు పడుతున్నట్లుగా సమాచారం. దీనిపై గురువారం సాయంత్రానికి అధికారిక ప్రకటన విడుదలయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా రావాల్సింది 28 దేశాలను, ఇప్పటికే 88 వచ్చినట్టుగా తెలుస్తుంది. hyderabad లో జరిగే 72వ miss world 2025 పోటీలకు నిర్వాహకులు సర్వం సిద్ధం చేశారు. 116 దేశాల భామలు పోటీలో పాల్గొంటారని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించారు. బుధవారం సాయంత్రం